రైతులకు తైవాన్ స్ప్రేలు అతి తక్కువ ధరలో తీసుకురావడం జరిగింది. రెండు వేరు వేరు కంపెనీలు, అగ్రిమేట్ కంపెనీ, సంపూర్తి కంపెనీ, 2 స్ట్రోక్ ఇంజన్, అదేవిధంగా 4 స్ట్రోక్ ఇంజన్ తోటి రెండు రకాల పంపులు ఉన్నాయి. 4 స్ట్రోక్ ఇంజన్తో పంపు వచ్చేసి ఇక్కడ అగ్రిమేట్ కంపెనీ వచ్చేసి 12,500 రూపాయలు, సంపూర్తి వచ్చేసి 12,000 రూపాయలు, 2 స్ట్రోక్ ఇంజన్ అయితే 7,500 నుంచి 10,000 రూపాయల మధ్యలో ఉన్నాయని చెప్తున్నారు. ఇందులో వచ్చేసి దాదాపు 900 ml petrol సామర్థ్యంతో నడిచే అవకాశం ఉంటుంది. దాదాపు 25 లీటర్ల కెపాసిటీ, 20 లీటర్ల కెపాసిటీ రెండు అందుబాటులో ఉన్నాయి. ఒక లీటర్ పెట్రోల్ తోటి దాదాపు 20 పంపుల నుంచి 35 పంపుల వరకు కూడా మనం పిచికారీ చేసుకునే అవకాశం ఉంది చెప్తున్నారు. దీంట్లో ఒక ఫ్రీ టూల్ కిట్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో వాచర్లు, అదేవిధంగా అన్ని రకాల పనిముట్లు ఉండే అవకాశం ఉంది. దీంతో పాటు హై క్వాలిటీ లెదర్ బెల్ట్ ఇవ్వడం జరుగుతుంది.
హలో
దీంతో పాటు రెండు రకాల గన్నులు ఇవ్వడం జరుగుతుంది.
హలో,
ఒకటేమో ఫ్లవర్ గన్ ఇవ్వడం జరుగుతుంది.
అవునండి.
దీన్ని అటాచ్ చేసుకొని మనము లాంగ్ స్ప్రే ఒకటేసారి 4 వరుసల వరకు స్ప్రే చేసుకునే అవకాశం ఉంటుంది.
నల్గొండ అండి.
అదేవిధంగా ఒకటేమో మనకి డైరెక్ట్ స్ప్రే చేసుకోవడానికి పత్తి పంటలకి, అదేవిధంగా మిరప పంటలకు స్ప్రే చేసినటువంటి మెయిన్ గన్ ఇవ్వడం జరుగుతుంది.
లైట్ వెయిట్ అండి, హెవీ డ్యూటీ ఉంటుంది.
ఇది ఒక్కసారి కొనుక్కునేది దాదాపు 15-20 సంవత్సరాల వరకు కూడా మంచిగా మెయింటైన్ చేసుకునే నడిపించే అవకాశం ఉందని చెప్తున్నారు.
మరి లైట్ వెయిట్ ఇది ప్యాడీలో కావాలా మీకు?
దీంట్లో వచ్చిన ట్యాంక్ క్వాలిటీ కూడా హై క్వాలిటీ ఫైబర్ ఇవ్వడం జరుగుతుంది.
1,25,000 పడుతుంది. 15 డేస్ టైం పడుతుంది.
మరి ఎవరికైనా సరే ఇప్పుడు సీజన్లో ఈ పంపులు కావాలనుకుంటే దాదాపు ఆఫర్ రేట్లలోనే ఇవ్వడం జరుగుతుంది, సగం రేట్లకి ఇవ్వడం జరుగుతుంది.
మహాశక్తి.
కాబట్టి కావాలనుకున్న వాళ్ళకి ఫ్రీ డెలివరీ రూపంలో రెండు తెలుగు రాష్ట్రాలకి VPR agro industries వాళ్ళు పంపిస్తున్నారు.